ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరాను అను ఒక అదుల్లామేయుని ఎద్ద ఉండుటకు వెళ్ళెను అక్కడ షూయ అను ఒక కనానేయుని కుమార్తెను యూధా చూచి ఆమెను తీసుకుని ఆమెతో పోయెను ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అను పేరు పెట్టెను ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని వానికి ఓనాను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని వానికి షేలా అను పేరు పెట్టెను ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులో నుండెను యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెండ్లి చేశాను యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యహోవా దృష్టికి చెడ్డవాడు గనుక అతని చంపెను అప్పుడు యూదా ఓనానుతో నీ అన్న భార్య ఎద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానము కలుగు చెప్పాను చెప్పెను నాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను అతడు చేసినది యహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతని కూడా చంపెను అప్పుడు యూధా ఇతడు కూడా ఇతని అన్నల వలె చనిపోవునేమో అనుకొని నా కుమారుడైన షేలా పెద్దవాడగు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండుమని తన కోడలైన తామారుతో చెప్పాను కాబట్టి తామారు వెళ్ళి తన తండ్రి ఇంట నివసించెను చాలా దినములైన తరువాత శూయ కుమార్తె అయిన యూదా భార్య చనిపోయెను తరువాత యూదా దుఃఖ నివారణ పొంది అదుల్లామీయుడైన హీరా అను తన స్నేహితునితో తిమ్నాతునకు తన గొర్రెల బొచ్చు కత్తిరించి వారి యొద్దకు వెళ్ళెను దాని మామ తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు తిమ్నాతునకు వెళ్ళుచున్నాడని తామారునకు తెలుపబడను అప్పుడు షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన వైదవ్య వస్త్రములను తీసివేసి ముసుకు వేసుకొని శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గములో నుండు అనాయము ద్వారమును కూర్చుండగా యూధా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకొని నందున వేసి అనుకొని ఆ మార్గమును ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదను రమ్మని చెప్పాను అందుకే నీవు నాతో వచ్చిన ఎడల నాకేమి ఇచ్చేదవని అడిగాను అందుకతడు నేను మందలో నుండి మేకపిల్లను పంపేదనని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏమైనా కుదువ పెట్టిన ఎడల సరే అని చెప్పాను అతడు నేను నీ యొద్ద ఏమి కుదువ పెట్టవలనని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును నీ చేతి కర్రయునని చెప్పాను అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయాను ఆమె అతని వలన గర్భవతి ఆయను అప్పుడు ఆమె లేచిపోయి తన ముసుగు తీసివేసి తన వైదవ్య వస్త్రములను వేసుకొనెను తరువాత యూదా ఆ స్త్రీ వద్ద నుండి ఆ కుదువను పుచ్చుకొనుటకు తన స్నేహితుడగు అదుల్లా మేయుని చేత మేకపిల్లను పంపినప్పుడు ఆమె అతనికి కనబడలేదు కాబట్టి అతడు మార్గమందు ఏనాయిమునొద్ద నుండిన ఆ వేసి ఎక్కడనున్నదని ఆ చోటి మనుషులను అడుగగా వారు ఇక్కడ వేసే అవతీయు లేదని చెప్పిరి కాబట్టి అతడు యూదా యద్దకు తిరిగి వెళ్ళి ఆమె నాకు కనబడలేదు మరియు ఆ చోటి మనుషులు ఇక్కడికి వేసే అవతీయు రాలేదని చెప్పిరని అనినప్పుడు యూదా మనలను అపహాస్యము చేసేదరేమో ఆమె వాటిని ఉంచుకొననిమ్మో ఇదిగో నేను ఈ మేకపిల్లను పంపితిని ఆమె నీకు కనబడలేదు అనిను రమారమి మూడు నెలలైన తరువాత నీ కోడలకు తామారు జారత్వము చేశాను అంతేకాక ఆమె జారత్వము వలన గర్భవతి అయినదని యూధాకు తెలుపబడను అప్పుడు యూదా ఆమెను బయటికి తీసుకొని రండి ఆమెను కాల్చివేయ వలనని చెప్పాను ఆమెను బయటికి తీసుకొని వచ్చినప్పుడు ఆమె తన మామయొద్దకు ఆ వస్తువులను పంపి ఇవి ఎవరివో ఆ మనిషిని వలన నేను గర్భవతి నైతిని ఈ ముద్ర ఈ దారము ఈ కర్ర ఎవరివో దయచేసి గుర్తుపట్టుమని చెప్పించాను యూధా వాటిని గుర్తుపట్టి నేను నా కుమారుడైన శైలాను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడునూ ఆమెను కూడలేదు ఆమె ప్రసవకాలమందు కవలవారు ఆమె గర్భమందు ఆమె ప్రసవించుచున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచాను గనుక మంత్రసాని ఎర్రనూలు తీసి వాని చేతికి కట్టి ఇతడు మొదట బయటికి వచ్చానని చెప్పాను అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చాను అప్పుడు ఆమె నీ నీవేళ భేధించుకుని వచ్చితివనెను అందుచేత అతనికి పెరుసు అను పేరు పెట్టబడెను తరువాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను అతనికి జరహు అను పేరు పెట్టబడెను